ప్రభు నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని యొక్క కృపను బట్టి నేను మరలా మీ యొక్క ముందుకు వచ్చి ఉన్నాను. ప్రతి దినము వలె ఈ దినం కూడా నేను ఒక కథ ద్వారా వాక్యంలోనికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. చాలా వరకు మంది చిన్నప్పటి నుండి విన్న ఒక చిన్న కథ. I will narrate a story in different way. Means మనం విన్నాము చాలాసార్లు, దాని గురించి మనందరికీ తెలుసు. బట్ నేను దాన్ని ఇంకా కొంచెం ప్రొలాంగ్ చేసి దాన్ని ఇంకొంచెం క్లారిఫికేషన్తో నేను చెప్తూ వస్తాను. ఆ కథ ఏంటంటే, ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో ఒక కుందేలు, ఒక తాబేలు రెండు ఉన్నాయి. అంటే many animals, along with them tortoise and rabbit అన్నమాట. ఇవి రెండు చాలా ఫ్రెండ్స్గా ఉండేవి. ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్ళేవాళ్ళు, బాగుండేది. Their friendship is good. కానీ ర్యాబిట్ హృదయంలో, కుందేలు హృదయంలో ఎక్కడో కొంచెం గర్వం ఉండేది అనమాట. ఎట్లా అంటే, ఈ తాబేలు చాలా సోంబేరి, సోమరిది, నాలాగా పరిగెత్తలేదు, నాలాగా హ్యాపీగా ఆ, ఎక్కడంటే అక్కడికి వెళ్ళలేదు. ఇది ఉంటే వాటర్లో ఉండాలా, లేదంటే బయటకు వచ్చి స్లోగా నడుస్తా ఉంటది. ఎంత ఫ్రెండ్ అయినా నేను దానికంటే చాలా బెటర్, నేను చాలా ఇది, నాకు ఎక్కువ యాక్టివ్నెస్, దీనిలాగా నేను లేజీ కాదు అని మనసులో ఒక గర్వం ఉండేదన్నమాట ఈ యొక్క ర్యాబిట్, కుందేలుకి. రోజు కలిసే ఉంటారు, ఒక హ్యాపీగా ఉన్నారు. ఒకరోజు కుందేలు దాని హృదయంలో అనుకునింది, ఎలాగైనా ఈ తాబేలుని నేను డామినేట్ చేయాలి, అసలు నేను నాలో ఉన్న గుడ్ క్వాలిటీ ఏంటో నా ఫ్రెండ్కి నేను తెలియచేయాలి, నేను దానికంటే బెటర్ అని నేను చూపించాలి అనుకొని తాబేలుని పిలిచింది. తాబేలు, తాబేలు, నేను ఈ రోజు నాకు ఒక ఆలోచన వచ్చింది, so shall we do it అని అడిగింది. అనంటే అప్పుడు ఈ తాబేలు అనింది, ఓకే ఫ్రెండ్, నువ్వేం చెప్తే అది చేద్దాము అనింది. అప్పుడు ఈ కుందేలు చెప్పింది, మన ఇద్దరం ఒక రన్నింగ్ కాంపిటీషన్ పెట్టుకుందామా అని. అయ్యో ఫ్రెండ్, నేను పరిగెత్తలేను, నీకు తెలుసు కదా, నువ్వంటే ఫాస్ట్గా పరిగెత్తుతావు, నేను పరిగెత్తలేను కదా, నేను స్లోగా నడుస్తాను. అయితే ఒక పని చేద్దాం, ఫాస్ట్గా నడిచేది మనము పెట్టుకుందాము అని. ఓకే అని చెప్పి, నా ఫ్రెండే కదా కుందేలు, నా ఫ్రెండే కదా, నన్ను ఏమంటుందిలే అని చెప్పి ఒప్పేసుకునింది తాబేలు.
ఇంకా they had one competition అనమాట. సో ఈ స్థలం నుండి ఆ స్థలం వరకు ఎవరు ఫాస్ట్ గా వెళ్ళి అక్కడ ఉండే చెట్టు దగ్గరికి వెళ్తారో వాళ్ళు విన్నర్స్ అనింది. ఓకే ఫ్రెండ్ అని చెప్పి రెండు ఏం చేసాయి, కాంపిటీషన్ స్టార్ట్ చేసాయి. కుందేలు దాని యొక్క నేచర్ ఏంటి, ఫాస్ట్ గా వెళ్తాది. ఈ కుందేలు ఏం చేసింది, తాబేలు కన్నా ఫాస్ట్ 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 గా వచ్చింది. మధ్యలోకి వచ్చి వెనక్కి తిరిగి చూసింది. చూస్తే తాబేలు ఎక్కడో స్లోగా నడుచుకుంటూ వస్తా ఉంది. అప్పుడు ఈ కుందేలుకి ఇంకా గర్వం పెరిగిపోయింది. చూడు, నువ్వు నా ఫ్రెండే, కానీ నేను నాకంటే వీడికి క్వాలిటీస్ తక్కువ, చాలా సోమరి ఫెలో, నేను చూడు ఎంత ఫాస్ట్ గా వచ్చేసినానో, ఇంకా అది రావడానికి ఒక గంట పడుతుందిలే, నేను ఈ లోపల ఏం చేస్తా, ఈ చెట్టు కింద హాయిగా కాలు మీద కాలేసుకొని కళ్ళు మూసుకొని ఉంటాను, అది దగ్గరకు వచ్చినప్పుడు ఫాస్ట్ గా నేను పరిగెత్తాలా అని అనుకునింది. ఇంకా అనుకున్నగానే ఈ చెట్టు కిందకి వెళ్ళింది. కొద్దిసేపు హాయిగా కాలు మీద కాలేసుకొని పడుకుంది. తనకి నిద్ర వచ్చేసింది. అది డీప్ స్లీప్ లోకి వెళ్ళిపోయింది. ఈ తాబేలు నిదానంగా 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 అడుగులో అడుగు అడుగులో అడుగు వేస్తూ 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 వచ్చింది. తాబేలుని చూస్తే గాఢ నిద్రలో ఉంది. సరే కాంపిటీషన్ కదా అనుకోని తాబేలు వెళ్ళిపోయి టార్గెట్ రీచ్ అయిపోయింది. ర్యాబ్ ఈ కుందేలుకి సడన్ గా మెలకు వచ్చింది. చూసి అరే ఈ తాబేలు ఇంకా ఎక్కడుంది, అయ్యో నేను నిద్రపోయినాను, ఇంకా ఎక్కడుందో, ఇది ఏడ అలసిపోయి పడిపోయిందో అని చెప్పి ఈ పక్క చూస్తే అక్కడ తాబేలు లేదు. ఈ పక్కన చూసింది, చూస్తే ఆల్రెడీ అక్కడ విన్ అయిపోయి వాళ్ళు పెట్టుకున్న కాంపిటీషన్ ఏ చెట్టు వరకు అయితే పెట్టుకున్నారో అక్కడికి అది రీచ్ అయిపోయింది. The tortoise won the game అన్నమాట. ఇది విన్ అయిపోయింది. అప్పుడు ఈ ర్యాబిట్, ఏ నేను కదా ఫాస్ట్ గా వచ్చాను, ఈ తాబేలు ఎట్లా వెళ్ళిపోయింది అని చెప్పి తనకి కొంచెం మనసులో కోపము వచ్చేసింది. తాబేలు దగ్గరికి వెళ్ళి, తాబేలు మిత్రమా, తాబేలు మిత్రమా, నువ్వు చాలా స్లోగా వచ్చావు కదా, మరి నువ్వు ఎ- అంత ఫాస్ట్ గా నువ్వు అక్కడికి ఎలా రీచ్ అయ్యావు, టార్గెట్ ఎలా రీచ్ అయ్యావు? చూడు ఫ్రెండ్, నేను మె- స్లోగానే వస్తా, అది నాకు దేవుడిచ్చిన నేచర్ ఇది, నేను స్లోగా వచ్చాను, నువ్వు నిద్రపోతా ఉన్నావు, కాంపిటీషన్ కదా, సో నేనేం చేశాను, అలాగే స్లోగా వెళ్ళి నేను టార్గెట్ రీచ్ అయిపోయినాను, so I'm a winner now అని. నేను ఈ కథ ఎందుకు చెప్పానంటే, మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా మనం కొన్నిసార్లు నాకు బైబిల్ అంతా తెలుసు, నాకు ప్రార్థన అంతా తెలుసు, నాకు అన్నీ తెలుసు దేవుడి గురించి, నేనేంలే.
అనుకొని కుందేల్లాగా ఉంటున్నామా? లేదా తాబేలు నా టార్గెట్, నా ఫ్రెండ్ నా కాంపిటీషన్ లో మాకు ఉన్న టార్గెట్ రీచ్ చేయాలని, రీచ్ అవ్వాలని చెప్పి సిద్ధపాటుతో తన శరీరాన్ని తను సిద్ధం చేసుకునింది తాబేలు. దో నేను స్లో అయినా పర్వాలేదని చెప్పి ఎక్కడ దేని గురించి చూడకుండా, తాబేలు కుందేలు ఏం చేస్తుందో కూడా చూడకుండా అది వెళ్ళి తన టార్గెట్ ని రీచ్ అయిపోయింది. అంటే కుందేలుకు సిద్ధపాటు తక్కువ. ఏంలే నేను చాలా ఫాస్ట్ గా పరిగెత్తుతాను, ఒక్క సెకండ్ లో నేను అక్కడ ఉండిపోతాను. సిద్ధపాటు లేక నిర్లక్ష్యముతో ఆ చెట్టు కింద పండుకొని నిద్ర. అయితే బైబిల్ గ్రంథంలో మనం ఒక స్టోరీ చూస్తాం. బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు, వీళ్ళైదు మంది, వాళ్ళైదు. బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు అనేది మనం చాలా సార్లు బైబిల్లో చదివి ఉంటాం. పెళ్లి కుమారుడు వస్తున్నాడు, పది మంది కన్యకలు వాళ్ళ దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారుడి కొరకు వెయిట్ చేయాలి, సిద్ధపడాలి, దివిటీలు పట్టుకొని సిద్ధపడాలి. అయితే ఆ పది మందిలో ఐదు మంది కన్యకలు బుద్ధి లేని వారిగా ఉంటున్నారు. పెళ్లి కుమారుడు వస్తాడులే, మన దగ్గర ఉండే దివిటీల్లో నూనె అయిపోయక ముందు ఆయన వస్తాడు, మనం ఆయన ఎదుర్కొంటాము, మనం పరలోకంలోకి వెళ్ళిపోతాము, పెళ్లి విందులో కలుసుకుంటాము అని గర్వముతో వాళ్ళు సిద్ధపాటు లేకుండా వచ్చేసినారు. బుద్ధిగల కన్యకలు ఏం చేశారు? వాళ్ళ దివిటీల్లో నూనె పెట్టుకొని ఇంకా ఎక్స్ట్రా నూనెను కూడా వాళ్ళు తెచ్చిపెట్టుకున్నారు. ఒకవేళ పెళ్లి కుమారుడు రావడం లేట్ అయినా పర్వాలేదు, ఈ దివిటీల్లో నూనె అయిపోతే మరలా వాటిని నింపాలి కాబట్టి అని ఎక్స్ట్రా ఆయిల్ వారు తెచ్చుకున్నారు. పెళ్లి కుమారుని రాకడ ఆలస్యం అయిపోయింది. ఈ యొక్క బుద్ధి లేని కన్యకల దివిటీల్లో ఉన్న నూనె అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ అక్కడ పరిగెత్తుతా ఉన్నారు, అయ్యో మా దివిటీల్లో నూనె అయిపోయింది. ఈ బుద్ధిగల కన్యకల దగ్గరకు వచ్చారు, మాకు కొంచెం నూనె ఇస్తారా, బదులుగా ఇస్తారా? అప్పుడు వీళ్ళు అన్నారు, నో, ఇది మాకు సరిపోతుంది, మీరు కావాలంటే బయట వెళ్ళి కొనుక్కొని రండి, మేము ఇవ్వము. బుద్ధిగల కన్యకలు సిద్ధపాటుతో నిర్లక్ష్య వైఖరి లేకుండా జాగ్రత్తగా పెళ్లి కుమారుని కొరకు వెయిట్ చేస్తా ఉన్నారు. ఈ తాబేలు కూడా కుందేలు కన్నా బలహీనమైంది, ఫాస్ట్ గా పరిగెత్తలేదు. అయినా కుందేలుకు సిద్ధపాటు లేదు. నేను ఎట్లయినా నేను నేనే విన్నర్ అవుతాను, ఈ కాంపిటీషన్ విన్నర్ నేనే అని గర్వము, నిర్లక్ష్యము. ఏమిలే అది అక్కడ ఉందిలే, అది వచ్చే లోపల నేను పరిగెత్తలేనా, ఒక్క సెకండ్ లో పరిగెత్తుతానని. కానీ ఓడిపోయింది. ఈ యొక్క బుద్ధి లేని కన్యకలు కూడా మా దగ్గర ఉన్న దివిటీలో నూనె అయిపో ముందే పెళ్లి కుమారుడు వస్తాడులే, అనుకున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు, అక్కడ ఇక్కడ పరిగెత్తుతా ఉన్నారు, ఎవ్వరూ నూనె ఇవ్వడం లేదు. పెళ్లి కుమారుడు రావడం అయింది. ఈ బుద్ధి గల కన్యకలు వారు నూనెను దివిటీలు పట్టుకొని పెళ్లి కుమారునితో విందులో కొనిపోబడినారు. ద్వారం మూయబడింది. ఇప్పుడు బుద్ధి కళ్ళ బుద్ధి లేని కన్యకలు వచ్చి డోర్లు కొడతా ఉన్నారు. అయ్యా తలుపు తీ, తలుపు తీ, మీరెవరో నాకు తెలీదు, నేను మిమ్మల్ని ఎప్పుడూ ఎరిగి ఉండలేదు, మీరు ఇక్కడ నుండి వెళ్ళి పొండి అని చెప్పి పెళ్లి కుమారుడు ద్వారము మూసేసి. ఆ పెళ్లి కుమారుడు ఎవరో కాదు, ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడ. ఆ రాకడ కొరకు నీవు నేను సిద్ధముగా ఉంటున్నామా? నిర్లక్ష్య వైఖరితో ఉంటున్నామా? ఇంకా దేవుడు టైం ఉందిలే, దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలుసు, ఇంకా టైం ఉందిలే, ఇంకా టైం ఉందిలే, నాకు తెలియని బైబులా, నాకు తెలియని వాక్యమా, నాకు అన్నీ తెలుసు అని మనం ఉంటే కుందేల్లాగా ఓడిపోతాం, కుందేల్లాగా విడువబడిపోతాం. ఆ కాంపిటీషన్ లో తాబేలు అది స్లోగా వచ్చినా జాగ్రత్తగా వచ్చింది, సిద్ధపాటుతో వచ్చింది. ఎట్లా నేను ఖచ్చితంగా అది నేను విన్ అవ్వాలా, నా నడక స్లో అయినా పర్వాలేదు, నేను జాగ్రత్తగా నాకు ఇవ్వబడిన పరుగు పందెములో నేను ఓపికతో పరిగెత్తుతాను. కుందేలులాగా గర్వము, ఈ యొక్క ఆ బుద్ధి లేని కన్యకలు కూడా గర్వంతో ఉన్నారు. వస్తాడు, ఎదుర్కొంటాడు, మేము వెళ్ళిపోతాం లోపలికి అనుకున్నారు. కానీ వాళ్ళ దివిటీల్లో నూనె అయిపోయింది, వాళ్ళు విడవబడినారు. ఈ బుద్ధి గల కన్యకలు ఎవరైతే దివిటీల్లో నూనె కాకుండా ఎక్స్ట్రా తెచ్చుకొని ఉన్నారో, ఆలస్యమైన వాటిని నింపుతూ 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 పెళ్లి కొడుకు రాకడ కొరకు ఎదురు చూసి పెళ్లి విందుకై కొనిపోబడి. నీవు నేను ఆత్మీయ జీవితంలో ఎలా ఉన్నా? కుందేల్లాగా గర్వముతో, ఇప్పుడు కాదు ఎప్పుడో లే దేవుని రాకడ అనుకుని నిర్లక్ష్యముతో ఉంటుంది. కుందేలులాగా తాబేలులాగా దేవుడు మనకిచ్చిన యొక్క ఆధిక్యతను బట్టి, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని బట్టి ముందుకు సాగుతూ మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తు. సిద్ధపాటు ఎలాగుంది? ఆత్మీయ జీవితంలో మనం దేవుని రాకడ కొరకు ఎలాగ సిద్ధపడుతున్నాం? మన దివిటీల్లో నూనె నూనె అనే ఆత్మ అభిషేకము మనలో ఉంటుందా? పెళ్లి కుమారుడు రాకడ వరకు ఆ దివిటీలు నింపుతానే ఉన్నారు బుద్ధిగల కన్యకలు. మన యొక్క ఆత్మీయ జీవితంలో మన యొక్క ఆత్మీయ జీవితాన్ని పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారా మనం ప్రతి దినము ఆ దివిటీలు అనే మన హృదయాన్ని మన జీవితాన్ని నింపుతూనే ఉండాలి. అప్పుడే మనం దేవుని యొక్క రాకడలో ఎత్తపడతాం. లేదంటే బుద్ధి లేని కన్యకల వలె విడువబడి అప్పుడు యేసు ప్రభు అంటాడు, మీరెవరో నాకు తెలియదు, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, మీరెవరో నేను ఎరుగను.
ఎలా ఉన్నాం? బుద్ధి కలిగిన కన్యకల్లాగా ఉంటున్నామా? బుద్ధి లేని కన్యకల వలె ఉంటున్నామా? బుద్ధి కలిగిన కన్యకల వలె మనం ఉంటే దేవుని రాకడలో మనం ఎత్తబడతాం. బుద్ధి లేని కన్యకల వలె నిర్లక్ష్య వైఖరితో మనం ఉంటే మనం విడవబడే స్థితిలో మనం ఉంటాం. కుందేలు తన ఎదుట ఉంచబడిన పరుగు పందెంలో పరిగెత్తి ఓపికతో నడిచి బహుమానాన్ని పొందుకునింది. తా కుందేలు సారీ తాబేలు పొందుకునింది. కుందేలు విడిచిపెట్టుకోబడింది. దానికి ఏ బహుమతి రాలేదు. చివరికి సిగ్గుపడింది, గర్వపడింది ఫస్ట్, లాస్ట్కి సిగ్గుపడింది. నేను గర్వంగా నా ఫ్రెండ్ కన్నా నేనే ఫాస్ట్ అని ప్రూవ్ చేసుకోవాలను, బట్ ఇప్పుడు తన ఫ్రెండ్ దగ్గర తన తలదించుకొని షేమ్గా ఫీల్ అవుతుంది. మనం ఎలా ఉన్నాం మన జీవితం? నాకు అన్నీ తెలుసు అనుకో. పరిశుద్ధాత్మ అభిషేకం ఎప్పుడూ మనం నింపబడుతూ ఉండాలి, ఎప్పుడూ నింపబడుతూ ఉండాలి, కడగబడుతూ ఉండాలి. అప్పుడే దేవుని యొక్క రెండవ రాకడ వచ్చినప్పుడు మనం ఎత్తబడే గుంపులో ఉంటాం. మధ్యాకాశపు విందులో మనం కొనిపోబడతాం. నేను ముందు వాక్యంలో కూడా దేవుని యొక్క రెండవ రాకడ గురించి చెప్పాను. ఈ దినం కూడా మరలా నేను గుర్తు చేస్తున్నాను. దేవుని రాకడలో మనం ఎలా ఉంటున్నాం? బుద్ధి కలిగిన కన్యకల వలె మనము సిద్ధపాటుతో ఉంటున్నామా? నింపబడుతూ ఉంటున్నామా? లేదా బుద్ధి లేని కన్యకల వలె మధ్యాకాశపు విందులోకి వెళ్ళకుండా దేవుని చేత మీరెవరో నేను ఎరుగను, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అనే స్థితిలో మనం నిలబడుతున్నాం. ఎలాగుంది మన ఆత్మీయ జీవితం? ఎలాగుంది మన ఆత్మీయ పరిస్థితి? ఎలాగుంది మన ప్రార్థనా జీవితము? ఎలాగుంది మన వాక్య జీవితము? ఎలాగుంది మన యొక్క జీవిత విధానము? మనల్ని మనం పరిశోధించుకోవాలి. గర్వముందా? తగ్గింపుందా? సిద్ధపాటుందా? నింపబడుతున్నామా? అభిషేకముతో నింపబడుతున్నామా? ఆత్మాభిషేకం కలిగి మనం బ్రతుకుతున్నామా? దేవుని యొక్క రాకడ కొరకు మనల్ని మనం సిద్ధము చేసుకుంటున్నామా? లేదా విడువబడే స్థితిలో మనము ఉంటున్నాం? ఆ పెండ్లి కుమారుడు ప్రభు అయిన యేసు, ఆయన పెండ్లి కుమారుడుగా రాబోతున్నాడు. మధ్యాకాశపు విందులో మనం కొనిపోబడాలంటే పెండ్లి కుమారుడైన యేసే కొరకు మనల్ని మనము సిద్ధము చేసుకోవాలి. మన ఎదుట ఉంచబడిన పరుగు పందెములో మనం ఓపికతో పరిగెత్తాలి. ఆ తాబేలు నిదానంగా అయినా జాగ్రత్తగా సిద్ధముగా వెళ్ళి ఆ బహుమానాన్ని పొందుకుంది. ఆ కాంపిటీషన్ లో విన్ అయింది.
ఏ కుందేలైతే గర్వపడి నేను ఫాస్ట్ ఫాస్ట్ అనుకునిందో అది విడవబడింది. బహుమానానికి అది అర్హత పొందుకోలేదు. What we are in our spiritual life, we have to examine our self our selves, how we are before God, how is our spiritual life, how is our prayerful prayer life. We should examine our selves. Every day మనం నింపబడాలి దేవుని యొక్క ఆత్మతో. అయిపోతా ఉంటే ఈ యొక్క బుద్ధిగల కన్యకలు నింపుతా నింపుతా రాకడ వరకు, ఆ పెళ్లి కుమారుని రాకడ వరకు ఆ దివిటీలు వెలిగించుకుంటూనే ఉన్నారు. ఆరిపోయిన దివిటీలు వారు విడవబడినారు, వెలుగుతూ ఉండే దివిటీలు కొనిపోబడినారు. పరలోకపు వెలుగు. మన జీవితం, మన హృదయము, మన ఆత్మీయత ఎలాగున్నది? సిద్ధపడుతున్నామా లేదా విడువబడుతున్నామా? మనల్ని మనం పరిశోధించుకుందాం, మనల్ని మనం పరిశోధించుకుందాం. దేవుని యొక్క రాకడ కొరకు మనము సిద్ధపడాలి. ఒక ట్రైన్ కోసము మనము ఎలాగైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నైన్ ఓ క్లాక్కి ట్రైన్ ఉందంటే మనం ఏం చేస్తామండి? కరెక్ట్ నైన్ ఓ క్లాక్కే రైల్వే స్టేషన్కి వెళ్ళి నించుంటామా? నో. ముందు ఏం చేస్తాం? ఒక half an hour, one hour, వీలైతే వన్ అవర్ బిఫోర్ వచ్చేసి టికెట్ కౌంటర్కి వెళ్ళి టికెట్ కొనుక్కొని ఏ ట్రైన్ ఏ ప్లాట్ఫామ్కి వస్తుందో ఆ యొక్క అనౌన్స్మెంట్స్ విని ఆ వచ్చే ట్రైన్ కొరకు మనం ఎలాగైతే సిద్ధపడతామో అలాగే దేవుని యొక్క రాకడ కొరకు మనం సిద్ధపడాలి. ఒకవేళ ఏముందిలే నైన్ ఓ క్లాక్ కదా ట్రైన్, అప్పుడే నేను బయలుదేరిపోతా అంటే ఆ ట్రైన్ వెళ్ళిపోతుంది, నువ్వు విడవబడతావు, నువ్వు కొనుక్కున్న టికెట్ కూడా అది వేస్ట్ అయిపోతుంది. ఎలాగుంది మన ఆత్మీయ జీవితం? మన ఆత్మీయ జీవితం ఒక రైలు ప్రయాణం లాంటిది. ఎలా పరిగెత్తుతున్నాం, ఎలా సిద్ధపడుతున్నాం? ఒక ట్రైన్ కొరకే మనం అంతగా సిద్ధపడితే దేవుని యొక్క రాకడ కొరకు మనం ఎలాగ సిద్ధపడాలి? మనల్ని మనం పరిశోధించుకోవాలి. ఎవ్రీ డే we should దేవుని యొక్క సన్నిధిలో మనం మోకరించినామంటే, దేవుని యొక్క సన్నిధిలో మనం కృతజ్ఞతలు చెల్లించి పశ్చాత్తాపడి మన పాపములు ఒప్పుకొని పరిశుద్ధాత్మతో అభిషేకముతో మనం ఎవ్రీ డే నింపబడాలి. అప్పుడే మన ఆత్మ వెలుగుతున్న దీపంలాగా ఉంటుంది. ఎన్ని సుడిగాలిలు వచ్చినా, ఎన్ని జడివాలలు వచ్చినా దేవుడు వెలిగించే దీపం ఎప్పుడూ ఆరిపోనే ఆరిపోదు. అందుకే హోసన్న గారు ఒక పాట రాశారు, సుడిగాలిలోనైనా పెను తుఫానులోనైనా సుడిగాలిలోనైనా పెను తుఫానులోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. మన ఆత్మ ఆరిపోకూడదు, మన దివిటీలు మన దీపము ఆరిపోకూడదు దేవుని సన్నిధిలో. ఏది ఏమైనా మనం అభిషేకముతో నింపబడి మన దివిటి ఎప్పుడు వెలుగుతూ ఉంటప్పుడు మనం మధ్యాకాశపు విందులో పెళ్లి కుమారుడైన యేసు ప్రభుతో మనము విందులోకి పరలోకములోనికి ప్రవేశించడానికి అర్హత కలిగిన వారమై ఉంటాం. దేవుడి యొక్క వాక్యమును దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు. తండ్రి యొక్క సమయంలో మీరు మాట్లాడిన ప్రతి మాటకై వందనాలు. బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకల గురించి మేము విని ఉన్నాం. అవును ప్రభా, నా తండ్రి, బుద్ధిగల కన్యకలు వారి దివిటీలు వెలిగించుకొని మరలా మరలా నింపడానికి ఎక్స్ట్రా ఆయిల్ని తెచ్చుకున్నారు. బుద్ధి లేని వారైతే ప్రభు వస్తాడులే, ఇది సరిపోతుందిలే, సిద్ధపాటు అనేది లేకుండా వారు వచ్చారు. రాకడ ఆలస్యమైంది, దివిటీల్లో నూనె అయిపోయింది, ఇప్పుడు పరిగెత్తుతా ఉన్నారు. కానీ బుద్ధిగల కన్యకలు వారు మరలా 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 నింపుతూ పెళ్లి కుమారుడైన యేసు వచ్చినప్పుడు వారు మధ్యాకాశపు వి- విందులోనికి కొనుక్కోబడ్డారు. విడవబడిన ఐదు మంది బుద్ధి లేని కన్యకలు వచ్చి ద్వారం కొడితే, మీరెవరో నాకు తెలియదు, మీరు వెళ్ళిపోండి అని. మేము ఆ స్థితిలో ఉండకూడదు. మా ఆత్మీయ జీవితంలో ప్రతి దినము మా దివిటీని, మా యొక్క ఆత్మీయ జీవితాన్ని మీ అభిషేకముతో నింపబడి వెలిగించబడినట్లుగా మమ్మల్ని మార్చండి. తాబేలునైనా అది చాలా బలహీనమైంది, అయినా కాంపిటీషన్ లో విన్ అయింది. నైనా పైనకుండే యాక్టివ్నెస్ ని ఇవన్నీ మీరు చూడరు. నిర్లక్ష్యముతో ఉంది కుందేలు, బహుమానాన్ని పోగొట్టుకుని ఓడిపోయింది. మేము అలా ఉండకూడదు. మా ఆత్మీయ జీవితాన్ని మేము జాగ్రత్తగా కాపాడుకోవాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి. మీరు ఇచ్చే బహుమానాన్ని పొందడానికి మేము మీ యొక్క రాకడలో మేము ఎత్తబడినట్లుగా కృప చూపండి. బుద్ధి లేని వారిగా మేము ఉండక బుద్ధి కలిగి మేము జీవించినట్లుగా మా ఆత్మీయ జీవితంలో మీరు సరిచేసి మీరు మహిమ పొందండి. వాక్యాన్ని మాలో నీరు కట్టి మీరు ఫలింపచేయండి. వాక్యానుసారంగా జీవించినట్లుగా కృప చూపండి. సమస్త స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. అందరికీ నా వందనాలు.